ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. యేసు అనగా రక్షకుడు అని అర్థం. ఆమె యొక్క కుమారుని కనును. ఆమె అంటే ఎవరు? మరియా. మరియా పరిశుద్ధురాలు, పవిత్రురాలు, ఎంతో దేవు దేవుడు సైతం ఇష్టపడిన స్త్రీ మరియా. ఆమె ఎంతో ఎంతో విలువైన పాత్ర. ఆ యొక్క పరిశుద్ధత అది మామూలు పరిశుద్ధత కాదు. తన మాటల్లో కానీ, తన త్రోవలో కానీ, తన యొక్క ప్రతి దానిలోనూ ఎంతో పరిశుద్ధత కలిగి ఉంది. ఆ పరిశుద్ధతను ఎవరు చూశారు? యేసయ్య చూశాడు. చూసి తన యొక్క తన యొక్క గర్భంలోకి దేవుడు వచ్చాడు పరిశుద్ధాత్మ వలన. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును. ఆయన ఈ లోకానికి వచ్చిన కారణం ఏమిటి? మన పాపములను తీసివేయడానికి వచ్చాడు. మనల్ని పవిత్రులుగా ఉంచాలని వచ్చాడు. మనల్ని ఎంతో సౌఖ్యంగా సుఖంగా ఉంచాలని ఉద్దేశంతో వచ్చాడు ఆయన. ఆయన రక్షించే దేవుడు, రక్షించకుండా వదిలిపెట్టే దేవుడు కాదు. మన యొక్క సమస్యలు, బాధలు, బలహీనతలు, అది ఏ సమస్య అయినా మనల్ని మన మనతో ఉంటే అది పాపమైన శాపమైన ఏదైనా సరే ఆయన చూస్తూ వదిలిపెట్టే దేవుడు కాదు, రక్షించే దేవుడు. ఆ యొక్క గొప్ప ఉద్దేశంతో ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. తల్లి గర్భంలోనే పాపాత్ములైన మనల్ని ఆయన ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించి ఆయన ఒక విలువైన రక్తంతో కొనుక్కున్నాడు. కొనుక్కున్న కారణంగా మనల్ని ఏమాత్రం ఆయన వదిలిపెట్టడం పెట్టడం లేదు. మనమే ఆయనను వదిలిపెడుతున్నాం, మనమే ఆయన్ను ద్వేషిస్తున్నాం, మనమే ఆయన్ను ఏం చేస్తున్నాం? సిలువ వేస్తున్నాం. ప్రతిరోజు సిలువ వేయడం జరుగుతుంది. మాటల్లో కానీ దేంట్లో అయినా సరే సిలువ వేయడం జరుగుతుంది. చాలామంది సిలువ వేయడం అంటే ఏంటి? ఆయన ఇబ్బంది పెట్టడం, ఆయన బాధ పెట్టడం, ఆయన నలగొట్టడం. ఏం దేవుడు ఇంకా చేయడం లేదు అని విసుక్కోవడం, ఇదంతా ఏంటి? ఆయన్ను మరలా మరలా సిలువ వేసే పద్ధతి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, యేసయ్య రక్షకుడు, రక్షించేవాడు. నీవు నీ పాపం పాపం నుంచి, శాపం నుంచి, నీ యొక్క సమస్యల నుంచి దాన్ని నీ నుంచి నువ్వు దూరంగా వెళ్ళలేవు. ఆ సమస్య నీతో ఉంటుందా? నువ్వెంత దూరంగా వెళ్తున్నా నీ సమస్య ఆ సమస్య వెంటాడుతుందా? అది ఏ సమస్య అయినా కావచ్చు. దేవుడు కృప చూపే దేవుడు, ఆయన జాలిగల దేవుడు. ఆయన ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే నిన్ను సుఖంగా సౌఖ్యంగా నిన్ను ఉంచాలనే ఉద్దేశంతో వచ్చాడు. అస నీలో ఉన్న అసమాధాన పరిస్థితులను తొలగించడానికి వచ్చాడు ఆయన, సమాధానానికి కర్త ఆయన. మరి ఆ దేవుణ్ణి నువ్వు దూరంగా ఎందుకు పెడుతున్నావు? ఎవరికైనా జడిసి పెడుతున్నావా? ఎందుకు ద్వేషిస్తున్నావు? ఎందుకు నువ్వు ఆ శక్తి, ఆయన యొక్క ఆ ప్రేమ తెలుసుకోడా నువ్వెందుకు నువ్వు ఆయన్ను శక్తిహీనునిగా చూస్తున్నావు? ప్రియమైన నా సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి నువ్వు ఆయన యొక్క పాదాలు పట్టుకొని నువ్వు బ్రతిమలాడితే ఆయన మరలా నీకు కృప చూపే దేవుడు, ఆయన మరలా నిన్ను కనికరించే దేవుడు, ఆయన యొక్క ఆశీర్వాదాలు నీపై కుమ్మరించే దేవుడు. నీ నుంచి నీ శక్తిని తెలుసుకొని నీ ప్రభావాలను తెలుసుకొని కూడా నేను దూరం అయిపోయాను తండ్రి అని నువ్వు అడగగలిగితే ఆయన నిన్ను హక్కును చేర్చుకునే దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు ఏమాత్రము వదిలిపెట్టకూడదు. ఆయన స్వీకరించే విధానం ఎంతో విలువైంది. నువ్వు ఆయనను స్వీకరించగలిగితే, ఆయనను ప్రేమించగలిగితే, ఆయనను నువ్వు చేర్చుకున్నట్లయితే నీ కుటుంబంలోకి ఆహ్వానించు, నీ జీవితంలోకి ఆహ్వానించు, నీ హృదయంలోకి ఆహ్వానించు. నేడే దేవుడు నీకు రక్షకుడుగా నీ వృద్ధాప్యం వరకు, ముదిమొచ్చు వరకు ఆయన నిన్ను ఎత్తుకుంటూ, నిన్ను ఆశీర్వదిస్తూ, నిన్ను నడిపిస్తూ, నిన్ను పోషిస్తూ, నిన్ను సంరక్షిస్తూ, నీకు ఎన్నో మేళ్ళు చేస్తూ నీ పైన ఆయన ఒక ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు దేవుడు. విశ్వాసంతో ముందుకు సాగిపో. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగలనైనా దయామయుడ సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు ప్రభా నాయన తండ్రి లోకానికి ప్రభా నాయన రక్షకుడువుగా వచ్చావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. రక్షించేవాడు అయ్యా నువ్వు. ఎవరూ రక్షించలేరు కానీ ప్రభా, మా పాపం నుంచి శాపం నుంచి విముక్తి కలుగు చేయడానికి లోకానికి వచ్చావయ్యా. నువ్వు వచ్చిన రాక ఎంతో విలువైంది, శ్రేష్టమైంది ప్రభా నాయన. మా కోసం వచ్చావయ్యా తండ్రి. ఎవరు మా స్థితిని చూసి జాలి జాలి పడలేదు కానీ ప్రభు, మా స్థితిని చూసి నువ్వు జాలి పడ్డావయ్యా. మా దరిద్రతను, మా మా యొక్క శాపమును పోగొట్టడానికి వచ్చిన దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. నీ కృపలో నీ దయలో మమ్మల్ని పెంచి పోషిస్తూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవెనలు కుమ్మరించండి అయ్యా తండ్రి. నీ రక్షణను వారికి ప్రభా నాయన కనపరచండి అయ్యా తండ్రి. వారు ప్రభా ఇప్పుడే ప్రభా నాయన నిన్ను ఆహ్వానిస్తున్నారు ప్రభా నాయన. వారి హృదయంలోకి నువ్వు నిన్ను చేర్చుకుంటున్నారు ప్రభా. వారిని ఆశీర్వదించండి ప్రభా. నీ కృప, నీ దయ, నీ కనికరం వారిపై మెండుగా కుమ్మరించమని సహాయం కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.